ఇప్పుడు ప్రజెంట్ ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నారు? కొంచెం లీకేజ్.
విరూపాక్ష అది రామబాణం ఆహ్, గోపీచంద్ గారిది.
హ్మ్. ఆ! రా గోపీచంద్ అన్నది. ఆ! యాహ్!
అండ్ సలార్.
ఈ ఇది అడగాలి, ఇది అడగాలి, ఇది అడగాలి కంపల్సరీ.
<laughs>
కొంచెం ఆ సలార్ గురించి కొన్ని కొన్ని అప్డేట్లు మాకిస్తే.
అసలు నాకు తెలీదు. నేనదే చెప్తున్నా. నేను చేసిందే ఏదో చిన్నది. But okay. I am happy.
హ్మ్. Any combinations in Prabhas గారితోని?
Updates ఇచ్చి లేదండి. లేదు.
అయ్యో! ఆ!
లేదు. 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 బట్ ఆయన సినిమాలో ఉన్నాను తప్ప ఆయన కాంబినేషన్ ఏం చేయలేదు.
లేదు. నెక్స్ట్ ప్రభాస్ గారితోని జోడీగా రాబోతున్నారు సార్.
ఆ! డైరెక్ట్ హీరోయిన్ ఇంక హీరోయిన్‌లు ఎవరొద్దమ్మా ప్రభాస్ గారి పక్కన నేనే హీరోయిన్. జోడీ అంట. ఆయన అక్క క్యారెక్టర్ వచ్చినా హ్యాపీ.
లి ఫీల్ ఫీల్ అవుతాం మనకు మనకు ఒక ఫ్యాంటసీస్ ఉంటాయి కదా!
ఆ!
మనకి ఫ్యాంటసీస్ ఉన్నప్పుడు తప్పేంటి? అనుష్క గారు లెక్క హైట్ సేమ్ ఉన్నారు కాబట్టి పర్లేదు. ఇట్స్ ఏంటి మీరేం స సమాధానాలు చెప్పరా?
హ్మ్. అంటే ఓ
ఓకే.
సో, అనుష్క గారిలా ఉన్నాను తప్ప అనుష్క అని కాదు గదా! ఆళ్ళిద్దరూ బావుంటుంది.
యాహ్!
సో, స అదే ఏమన్నా ఏమంటున్నాను, ఇప్పుడు తిరుపతి లడ్డూ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అది అప్పుడప్పుడు ప్రసాదంలా తింటేనే బావుంటుంది.
హ్మ్.
రోజు మనమే ఇంట్లో తిరుపతి లడ్డు చేయాలంటే కుదరదు. అలా అనుష్క గారిని, ప్రభాస్ గారిని అలా చూస్తే బావుంటుంది తప్ప నేను అనుష్క గారిలాగా ఎళ్లి అక్కడ నుంచోవాలని నాకెప్పుడు లేదు.
హ్మ్. లే మా ఫీల్ అవుతారు కదా! సో, చ చాలా.
మీ డ్రీమ్స్‌లో ఫీల్ అవ్వండి. నేనేం కాదని అబ్జెక్ట్ చేయనసలు.
<chuckles> యెస్. అండ్ మీ ఇన్‌స్టా ఫాలోవర్స్‌కి ఏమన్నా నోట్ ఇస్తారా? ఏమన్నా చెప్తారా? మీకెందుకు చాలా మంది మిమ్మల్ని ఇష్టపడితే వాళ్ళు చాలా మంది టెక్స్ట్ చేస్తుంటారు అండ్ కామెంట్స్ చేస్తుంటారు కదా! సో
అండ్ నేను పాపం అంటే పాపం చాలా మంది చేస్తుంటారు.
హ్మ్. మీరు లైవ్‌లోకి రారు అసలు. సో, ఇట్లా ఆఫ్‌లో ఉంటారు. ఇప్పుడు Sonia గారంటే ఆఫ్‌లోనే ఉంటారు. ఆన్‌లో కొంచెం కొంచెం వాళ్ళకేమన్నా ఇస్తే వాళ్ళు కూడా పాపం హ్యాపీ ఫీల్ అవుతుంటారు.
అంటే ఏం లేదు.
ఆ!
ఆన్ అండ్ ఆఫ్ కాదు. లైవ్ కాదు. నేను అంటే కొంచెం రిస్ట్రిక్టెడ్ లి లిమిటెడ్‌గా ఉండే పర్సన్.
హ్మ్.
మొదటి నుంచి సోషలైజ్ నాకు అలవాటు లేదు.
హ్మ్. కానీ సోషల్‌లో చేస్తారు.
ఆ! చేస్తా.
<laughs> అది వెరీ గుడ్.
అలవాటు లేదు.
ఆ!
నా వర్క్ చూసుకొని ఎళ్ళిపోవడం తప్ప బయట ఆహ్, సోషల్ మీడియాలో ఏం వర్క్ చేశాను నేను?
సోషల్ మీడియాలో వర్క్ చేస్తారు. And I mean to say news channels is also ah, yeah!
అదే చేశాను.
హ్మ్.
ఆహ్, బట్ ఎక్కువ ఎక్స్‌పోజర్ అన్నది నాకు కొంచెం హ్మ్.
హ్మ్. హ్మ్. ఇస్ అలా బయటికి చెప్పుకోవడం.
ఆ! చెప్పుకోవడం కూడా కాదు.
హ్మ్.
నాకేం చెప్పాలో కూడా తెలీదు సడెన్‌గా అడిగితే. ఇప్పుడు ఇన్‌స్టాలో ఫోటో పెట్టి ఒక క్యాప్షన్ పెట్టాలి. క్యాప్షనా? క్యాప్షన్ ఏం పెట్టాలి? నేను క్యాప్షన్‌లు కూడా పెడుతున్నాను. డైరెక్ట్ పెట్టేస్తుంటా.
లే
అది ఎందుకు పెట్టానో కూడా ఎవడికి తెలీదు. కొంతమంది అమ్మాయి సినిమా పోస్టర్ పెట్టావు బానే ఉంది. సినిమాలో నువ్వు చేసావా లేదా అన్నది కూడా చెప్తా. ఓహో!
ఆ!
ఇలా పెట్టాలి కదా అనుకుంటుంటాను నేను.
చ పెట్టాలి కదా!
ముందు నాలెడ్జ్ లేదు నాకు. దాని మీద పెద్దగా అవగాహన లేదు.
డిజిటల్ హుహు. సేమ్ ఆహ్, వైఫై నేను నా ఓకే.
పెద్దగా అవగాహన లేదు.
ఓకే.
<laughs> పెద్దగా అవగాహన లేదు.
యాహ్! హ్మ్.
ఎక్కువ తెలుసుకోవాలని కూడా అనుకోను అంతే.
హ్మ్.
కొంచెం బద్ధకం.
ఇది కరెక్టే మ్యామ్. యాక్చువల్లీ ఇది కరెక్ట్ Sonia గారు. నిజంగా. ఇది కరెక్టే చెప్పొచ్చు కదా!
ఇదే కరెక్ట్. బద్ధకం అండి నాకు. చాలా బద్ధకం.
ఆహ్, బట్ వాళ్ళకేమన్నా చెప్పాలా? ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? వాళ్ళు ఎందుకంటే చాలా మంది కామెంట్
అంటే ఎవరికన్నా రెస్పాండ్ అవ్వకపోయినా, నిజంగా నా వల్ల మీరేమైనా డిసప్పాయింట్ అయినా Very sorry.
హ్మ్. మీరు బాగా ఆహ్, మీమర్స్ మీకు ట్రోల్స్ బాగా వస్తున్నాయి. చూస్తుంటారా? స్క్రోల్ చేస్తుంటారా ఎప్పుడైనా? మీ మీమ్స్ కానీ మీ మీద ట్రోల్స్.
ఆ! చేస్తున్నా.
సో, which is బా హ్మ్.
నా మీద ట్రోల్స్ వచ్చాయా? ఆ!
వస్తే ఎ ఎంత ఆహ్, ఒక మీమ్ చూసా.
తెలిసి ఎప్పుడు రాలే.
ఏంట్రా బాబు బాబు గారి బొమ్మ ఇట్లా అందంగా ఉంది ఏంట్రా అని ఒకటొచ్చింది.
నిజంగా వచ్చిందా?
వచ్చింది.
నేను చూడలేదే.
వచ్చింది. షేర్ చేస్తాను మీకు.
కొన్ని వచ్చాయి. ఆహ్, సో, మీ పిక్స్ పెట్టి శారీస్ మీద పిక్స్ పెట్టి సో, వచ్చాయి.
హుహుహు. హుహుహుహు.
అండ్ 'నాని' గారు అదో నా ఉంటది 'ఈగ' సినిమాలో వచ్చే డైలాగ్ అదొకటి వస్తది మేము. సో, చూస్తారా ఎప్పుడన్నా?
హుహుహు. నేను నిజంగా నేను చూడలేదివి.
అవునా?
ఆ! నిజంగా చూడలేదు.
ఓకే. ఒకవేళ వస్తే ఎలాంటి ట్రోల్స్ గాని, మీమ్స్ గాని రావాలనుకుంటే?
అబ్బా! ఒకటొచ్చిందండి. చాలా వియర్డ్ ఆహ్, మీమొచ్చింది.
వియర్డా? హ్మ్.
అది చూసి నాకు నాకే బాధనిపిచ్చి కొంచెం ఇబ్బందనిపిచ్చి
హ్మ్. హరి ఓం. <chuckles> ఓకే.
అమ్మో! దారుణంగా.
యాహ్!
దేవుడా! అది చెప్పలేను కూడా నేను.
ఆ! అవ్ అంతేనా?
అంతే. హుహు.
అసలేం ఆహ్, చెప్ ఆ!
ఒకటే ఒకటి చూసాను నేను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లేడీస్ చీర కట్టుకున్నప్పుడు ఎంత కాదన్నా ఎక్కడో చిన్న ఆహ్, ఇబ్బందవుతుంటది.
క్యారీ, క్యారీ చేసుకోవడంలో కొంచెం ఇబ్బంది. యాహ్!
ఫర్ ఎగ్జాంపుల్ ఏ చీర సరి చేసుకుంటున్నప్పుడో, హెయిర్ సరి చేసుకుంటున్నప్పుడో, ఆ ఫోటోస్ ఎళ్ళినప్పుడు <smacks lips> ఏదో డిస్టర్బెన్స్ అనేది శారీలో ఉంటుంటది.
హ్మ్. అవును. అవును.
ప్రతిసారి పగడ్బందీగా పర్ఫెక్ట్ ఐరన్ చేసినట్టు చీర ఉండదు కదా!
అవును.
కూర్చునే వేలో, వర్క్ చేసే వేలో మారుతూ ఉంటది.
హ్మ్.
అలాంటి ఒక ఫోటోని తీసి ఆహ్, ఏదో బై మిస్టేక్ క్లిక్ అయింది ఎక్కడో. అది వాళ్ళు వెబ్‌సైట్‌లో ఆ వంతున ఎళ్ళిపోయినట్టుంది ఫోటో కూడా.
హ్మ్.
ఫోటోగ్రాఫర్స్ కూడా చూసుకోకుండా. దాని మీద ఏదో కామెంట్ ఒకటి పెట్టారు. అదొక్కటి నాకు చాలా ఇబ్బందిగా అనిపించి బాబు ముందు అది తీయించేయండిరా అని.
హ్మ్.
ఇంకంతే.
అంతే.
పెద్ద జోక్సో, కామెడీ అదే నేను చెప్తున్నా.
హ్మ్.
పెద్ద జోక్స్‌ని, కామెడీని నన్ను నవ్వారు ఇవసలు నేను పట్టించుకోను.
హ్మ్.
సీ మనం ఉన్నదే నలుగురు ఎంటర్‌టైన్ అవ్వడానికి. అది నవ్వారా?
ఏడ్చారు.
ఇంకోటా, ఇంకోటా అన్నది సెకండరీ.
హ్మ్.
బట్ ఈ కొంచెం వల్గర్ కామెంట్స్‌నో లేదంటే కొం కొంతవరకు అయి కూడా పట్టించుకోను.
హ్మ్. హ్మ్.
మరి ఆ అడల్ట్ రిలేటెడ్ కామెంట్స్ అయితే అది కొంచెం నేను ఫీల్ అవుతా.
యెస్. తమ్ముళ్ళు కొంచెం జర చూసుకోండ్రి. <chuckles> చెప్పినా.
<laughs>
యెస్. బాగా అంటే ఫోను గురించి కొంచెం మాట్లాడుకుంటే సో, ఫోను ఎక్కువ యూజ్ చేయరు కాబట్టి రెగ్యులర్‌గా యూజ్ చేసే యాప్ ఏంటి?
హ్మ్.
అంటే మీరు ఎట్లాగో వంటలు చేయరు కాబట్టి స్విగ్గీ, జొమాటోనా?
హ్మ్. హ్మ్. అసలు సమస్య లేదు మా మమ్మీ. Mummy app.
చేస్తారా? మీరు చేయరా ఎప్పుడు?
అమ్మ నేను అంటే ఎప్పుడన్నా ఒక చికెన్ ఒకటి ఏ ఛీ!
ఆళ్ళప్పుడు ఉంటారా? పర్లేదా?
ఛీ! ఉన్నారుగా.
<chuckles> ఆ! ఆ!
మా మమ్మీ ప్రాన్స్ చేయదు.
హ్మ్.
అదొకటి మా మా ఇంట్లో ఇద్దరు పిల్లలుంటు మా బాబు, మా సిస్టర్‌కో పాప.
హ్మ్. హ్మ్.
ఇంక ఇద్దరు ఇంట్లో పిల్లల్లాగే కలిసిపోయి మాదంతా కంబైన్డ్ ఫ్యామిలీ కాబట్టి మా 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 అది అది అంటుంటారనమాట.
హ్మ్. యాహ్! అదే ఎక్కడికైనా ఎళ్ళాలంటే గూడా సో, బస్సేసుకొని ఎళ్ళాలని చెప్పారు. మీరు చాలా <chuckles> అంటే సినిమాకెళ్ళాలన్నా అది మ్ మొత్తం ఒక పది మంది
బస్సు కాదులే అట్‌లీస్ట్ ఓ రెండు కార్లు కావాలి అంతే. అది కూడా కార్‌లో ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చొని అడ్జస్ట్ అయితే రెండు కార్లు. <chuckles>
అదే ఎక్కడికైనా ఎళ్ళాలంటే ఒక హోటల్ బుక్ చేయడం. <smacks lips> అంటే ఒక హోటల్‌లో మొత్తం డైనింగ్ మొత్తం కూర్చోమంటారు గదా!
ఆ! అంత లేదులే. హోటల్‌లో డైనింగ్‌లు ఇంక నయం సొంత హోటల్ కట్టుకోవాలని చెప్పలేదు మీరు.
ఆ!
<chuckles>
ఇది చాలా రేర్. అంటే ఇంత అంతమంది ఫ్యామిలీని కలిసి ఉండడం చాలా, చాలా తక్కువ వింటుంటాం గదా!
ఆ! అవును. అంటే మా ఇంట్లోనే పిల్లలతో కలిపి సెవెన్ మెంబర్స్ ఉంటాము.
యాహ్! అదే.
సో, ఇద్దరు కాబట్టి అంటే మొదటి నుంచి మా మా సిస్టర్ పాపకి గాని, మా వాడికి కానీ మదర్, ఫాదర్, పెద్దమ్మ లేదా చిన్నమ్మ ఇలాంటి వేరియేషన్స్ లేవు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా అమ్మనే.
హ్మ్.
సోనమ్మ, సౌజమ్మ.
ఓకే.
మేము అదొకటి అలవాటు చేసేసాం.
యాహ్!
ఎందుకంటే ఆ పెద్దమ్మలు, పిన్నులు <chuckles> నాకు నచ్చవు.
ఆ! వద్దులే. ఆ ఆంటీలు, అంకుల్ అంటే ఆ!
ఆ! అసలు నచ్చవు. అందుకని నేనేమంటానంటే మొదటి నుంచి మా పాప పెద్దది.
హ్మ్.
అది మొదటి నుంచి అమ్మ, అమ్మ, అమ్మ ఇప్పటికి ఇద్దరు అలాగే పిలుస్తారు.
హ్మ్.
పిల్లలిద్దరు మా నన్నైనా అంతే పిలుస్తారు. మా సిస్టర్‌నైనా అంతే పిలుస్తారు.
ఓకే.
సో, చాలా మంది ఇద్దరు నా పిల్లలనే అనుకుంటారు. అది హ్యాపీ. నా పిల్లలే. <chuckles> వంద శాతం నా పిల్లలే.
యెస్.
సో, అలా అలా మా సిస్టర్‌కైనా మాకు మా ఇద్దరికి కూడా అలాగే అలవాటు.
యెస్.
సో, ఇది మీ నీ బాబు లేదా నా కూతురు అలాంటి వేరియేషన్స్ అసలు మాలోనూ లేవు. వాళ్ళలోనూ లేవు.
ఆ! క కంబైన్డ్ ఫ్యామిలీ చాలా రేర్ చూడ్డం. ఒక 'చిరంజీవి' గారిని, 'నాగార్జున' గారిని ఇలా చూసిన తర్వాత సోనీ గారి ఫ్యామిలీ.
ఆ! అయ్యో!
<chuckles> యాహ్!
అలా అంటే మాది అంత పెద్ద ఫ్యామిలీ కాదు. Very simple family.
హ్మ్. Yeah! ఒక సే
ఆహ్, we are very happy family చాలు.
యెస్. సో, ఈ ఒరిజినల్ నేమ్ అదేనా అండి?
మా నాన్నకి మేమిద్దరమండి.
మీ సోని
ఆ! సోనియానే. ఎందుకంటే చాలా మంది అంటుంటారు ఇండస్ట్రీకొచ్చాక మార్చుకున్నాను అని.
చాలా మంది ఎందు హ్మ్. హ్మ్.
అస్సలు కాదు.
హ్మ్. సర్టిఫికేట్స్‌లో కూడా అదే ఉంటదా?
అస్సలు హ్మ్.
హ్మ్.
ఎల్‌కేజీ, యూకేజీ చదవలేదు గానీ ఫస్ట్ క్లాస్ నుంచి చదివాను. ఆ! అప్పుడు ఎల్‌కేజీ, యూకేజీలు ఎక్కడున్నాయి?
మ మనం చదివేటప్పుడు లేదులే.
లేవు లేవు.
యాహ్!
అ ఆలొస్తే ఎల్‌కేజీ అయిపోయినట్టే. ఏబీసీడీలొస్తే యూకేజీ అయిపోయినట్టే అంతే కదా!
యెస్. సో, ఈ ఆహ్, ఇంత అందంగా ఉన్నారు కాబట్టి ప్రపోజల్స్ వస్తుంటాయి కదా! ఏదైనా అప్పట్లో. ఇప్పుడంటే ఏమో వస్తున్నా నాకు తెలీదు. అంటే అడగలేను కాబట్టి.
హ్మ్. హ్మ్.
అప్పట్లో వచ్చినాయి కదా!
వస్తుంటాయి కదా! కామన్.
Which is బాగా అరే భలే ఏసాడురా ఈడు ప్రపోజ్ అని చెప్పేసని.
ఆ పేర్లు లేవులే గాని అమ్
పేర్లు చెప్పకండి. సిట్యుయేషన్ చెప్పండి.
మా ఊర్లో నాకోసారి లవ్ లెటర్ వచ్చింది. అదో అది అదేంటంటే ఆ లవ్ లెటర్ అంటే చాలా క్యూట్‌గా చిన్న స్లిప్‌లో ఏదో ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాపోతే అది నాకు టెన్త్ క్లాస్ ఆన్సర్స్ లిస్ట్ లాగొచ్చింది.
అంత పెద్దగా రాసావు భయ్యా?
అంత పెద్దగా రాసారు.
ఏం రాసాడు మొత్తం చదివి కొంచెం గ్లింప్స్‌గా చెప్పండి.
మా మమ్మీ, మా డ్యాడీ చూస్తే ఏంటి దీని పరిస్థితి?
పోనీ లేదు. ఆ ఈ ఒక్క క్లిప్పింగ్ మాత్రం స్కిప్ చేయండి. చేస్తారు.
అయితే అంటే మొదటి నుంచి నా ఏజ్ చిన్నదైనా నా పర్సనాలిటీ అది పెద్దదానిలాగే కనిపిస్తూ ఉంటాను నేను.
హ్మ్. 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 హ్మ్.
ఆ! అది నాకు బాగా గుర్తు. మేబీ ఇది వింటే తనకు తె ఆహ్, అతన్ని చూస్తే గనక తెలుస్తుంది కా
రాంబాబన్న నువ్వే.
ఎవరో రాంబాబు.
ఉత్తిగా ఉత్తిగా అంటున్నా.
ఆ! అయితే ఆ!
ఆ!
ఆ లెటర్ నేను చదివి ఎన్ని సార్లు నవ్వానో నాకే తెలీదు. ఇప్పటికి గుర్తు చేసుకొని నవ్వుకుంటా.
చికెన్ చెప్పండి. అక్కడ ఆ లెటర్ ఆ లెటర్‌లో ఏముందో? What is the letter behind?
ఆ లెటర్ ఎలా ఇచ్చారో కూడా చెప్తా.
ఆ!
జనరల్‌గా లవ్ లెటర్ ఎలా ఇస్తారు?
నువ్వంటే లవ్వు ఇదిగో పువ్వు.
కాదు.
ఆహా!
<chuckles> ఆ ఫ్లవర్‌తోనో లేదా ఏదైనా గిఫ్ట్‌తోనో ఇస్తుంటారు.
అట్లా కాదా? ఆ! అవును.
నేను నాకు నాకప్పుడు టెన్త్ క్లాస్ ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చాయి.
హ్మ్.
వాటన్నింటి క్వెషన్ ఓల్డ్ క్వెషన్ పేపర్స్ అన్ని కలెక్ట్ చేసి ఆహ్, ఆ బంచ్ ఆఫ్ బుక్స్ ఇచ్చి దాంతో పాటు అలా బాగా చదువుకోమ్మా ఈ లెటర్ కూడా చదువుకో అని ఇచ్చారు.
ఓహో! బాగా పకడ్బందీగా చేసావు మైక్.
ఇస్తే అదేమో దగ్గర దగ్గర ఐదు, ఆరు పేజెస్ ఉంది.
ఆ! పాప్
మళ్ళీ భయం. దాని చుట్టూ ఈ లెటర్ ఎవరికి చూపియకు, నీకే డేంజర్, ఈ లెటర్ ఎవరికి చూపియకు అని చుట్టూ హెడ్డింగ్స్ లెటర్ చుట్టూ. ఇదేంట్రా బాబు అని చదివితే ఆ!
ఆ!
చాలా ఆ రోజు తొలేకాదశి నాకు బాగా గు- నాకు గుర్తు కాదు, అతనికి గుర్తు, ఆ లెటర్‌లో ఉందది. <chuckles> తొలి ఏకాదశి అని కొంచెం బి- పల్- ఊర్లలో ఉన్నప్పుడు మనం కూడా బానే ఫెస్టివల్ అది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. ఆహ్, నమ్ముతాం. అవును. హ్మ్.
అయితే ఆయన ఏదో టైపింగ్ ఇన్‌స్టిట్యూట్ నుంచి దిగుతున్నాడంట.
<clears throat>
నేనప్పుడే లం- గ్రీన్ కలర్ లంగా జాకెట్ ఏసుకొని, రెండు జడలేసుకొని సైకిల్ తొక్కుంటూ ఎళ్తున్నానంట.
ఇక్కడ ఒక బ్యాక్‌గ్రౌండ్ బీజీఎం. To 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 to.
అయితే అది చూసి డిగ్రీయో, నా జూనియరో లేదంటే నాకన్నా సీనియరో అనుకున్నాడంట. కట్ చేస్తే తెల్లారి రిబ్బన్లు కట్టుకొని బ్యాగ్ తగిలించుకొని స్కూల్‌కెళ్తున్నానంట. అదొక్కటి బాగా గుర్తు నాకు. అది ఆ లెటర్‌లో రాసుంది. అంటే అది అతను చూసింది నైన్త్‌లో ఎప్పుడో వన్ ఇయర్ బిఫోరు.
హ్మ్. హ్మ్.
నాకది ఇచ్చేసరికి టెన్త్ ఎండ్ అయింది. అంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇచ్చాడు.
బాగా సీరియస్‌లీ ఎంత టైం అంత టైమ్ ఎంత పట్టింది పాపం మిమ్మల్ని చూ- చూస్తూ ఉండిపోయాడేమో అంతా.
ఏమో మరి. అంటే చూస్తుండిపోయాడో నేను ఏ క్లాసో తెలుసుకోవడానికి అంత టైం పట్టిందో. లేదా ఇది డిగ్రీ అనుకుంటే ఇది ఇంకా నైన్త్ ఎందుకు చదువుతుంది అని డౌట్‌తో ఇన్వెస్టిగేషన్ చేసుంటాడు.
బట్ లెటర్ వాస్ అమేజింగ్. ఒక పేజ్ మొత్తం ఒక ఫైవ్ ఫైవ్ పేజెస్ ఉంటాయా? ఫైవ్ సిక్స్ హ్మ్.
ఫైవ్ పేజెస్ ఉంది.
ఉందా ఇప్పటికి లెటరు?
హ్మ్. లేదండి.
అయ్యో!
ఇల్
ఎగ్జిబిషన్ పెడదాం అనుకున్నానే.
ఆ! అప్పుడు ఆల్రెడీ స్కూల్‌లో ఎగ్జిబిషన్ అయింది.
<chuckles>
మా సార్ వచ్చి ఒకటి పీకడం అయింది. దెబ్బకి అది అప్పుడు చించాడు.
<chuckles>